Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు మన మోహనవాణికి ఒక కొత్త వ్యక్తిని పరిచయం చేయబోతున్నాను. వారి పేరు బ్రహ్మలింగేశ్వరరావు వెణుతురుపల్లి. వీరు హైదరాబాద్ సైనిక్పురిలో ఉంటారు. వీరు ఫార్మాస్యూటికల్ కంపెనీలో మార్కెటింగ్ మేనేజర్గా చేసి రిటైర్ అయ్యారు. వీరి యొక్క ప్రవృత్తి వేదాంత శాక్తేయ గురువుల ప్రవచన శ్రవణం, గ్రంథ పఠనం, ప్రత్యక్ష అంతర్జాల తెలుగు ఆంగ్ల ప్రసంగముల ద్వారా జ్ఞానం పంచుకోవడం, చిన్మయ మిషన్ అనుయాయి. వీరు రచించి ప్రచురణ కావలసిన గ్రంథ రచనలు ఆదిత్య హృదయము, శ్రీ లలిత సహస్రనామ వ్యాఖ్యానం. వీరిని మన మోహనవాణి మరియు మోహనవాణి శ్రోతల తరపున, మోహనవాణి కుటుంబం తరపున మనస్ఫూర్తిగా మన మోహనవాణికి స్వాగతం పలుకుతున్నాను. సార్ బ్రహ్మలింగేశ్వరరావు గారు, మీకు మా మోహనవాణి తరపున ఇదే స్వాగతం.
హరి ఓం శ్రీ గురుభ్యో నమః. గురు పూర్ణిమ సందర్భంగా మోహనవాణి ఛానల్ ద్వారా అందరికీ గురు పూర్ణిమ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ సందర్భంగా భారతీయ సంప్రదాయంలో గురువు యొక్క ప్రాధాన్యత, గురువు అంటే ఏమిటి, గురువు గురించి ఏ స్తోత్రాల్లో ఏ విధంగా చెప్పారు అనేటువంటివి కొంత సంక్షిప్తంగా మనం ఈరోజు తెలుసుకుందాం. అందరికీ తెలిసిన ఒక శ్లోకం ఉంది. ఏంటది? గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః అంటూ. గురు బ్రహ్మ, అక్కడ బ్రహ్మ దీర్ఘం తీయాలి, గురు బ్రహ్మ అనకూడదు. బ్రహ్మ అంటే చతుర్ముఖ బ్రహ్మ అన్నమాట, ఒక ఆకారం ఉన్నటువంటి బ్రహ్మ సృష్టికర్త. గురు బ్రహ్మ అంటే పరం బ్రహ్మ, పరమాత్మ. అందుకంటే గురు బ్రహ్మ, గురువే చతుర్ముఖ బ్రహ్మ అయినటువంటి సృష్టికర్త రూపం. అలాగే గురు విష్ణు గురుదేవో మహేశ్వర, అలాగే గురువు సాక్షాత్తు విష్ణువు స్థితికారకుడు. అలాగే గురువు లయకారకుడు కూడా.
అంతేనా, వీటన్నిటికీ అతీతమైనటువంటి పరంబ్రహ్మ అంటే పరమాత్మ స్వరూపం కూడా గురువే అని ఈ శ్లోకంలో చక్కగా తెలియజేస్తున్నారు. ఇందులో గ్రహించుకోవాల్సింది బ్రహ్మ అంటే దీర్ఘం అంటే చతుర్ముఖ బ్రహ్మ, బ్రహ్మ పరం బ్రహ్మ అంటే పరమాత్మ అనేటువంటి మనం ముందు గ్రహించుకోవాలన్నమాట. ఇప్పుడు మనకి అందరికీ కూడా తెలిసినటువంటి ఒక్క రెండు శ్లోకాలు కూడా మనం చూద్దాం. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరాం. ఇది శివపరంగా చెప్పినట్లయితే ఇదనమాట. శివుడైనా విష్ణువైనా అంతా ఒకటే, అంటే నామరూపాలు తేడా కానీ వాళ్ళందరూ వచ్చినట్టు ఒకే పరమాత్మ నుంచి వచ్చినటువంటి వాళ్ళు అన్నమాట. అందుకని శివుడైనా పరమాత్మగానే మనం దర్శించాలి, నారాయణుడైనా పరమాత్మగానే దర్శించాలి. అదే నారాయణ పరంగా మనం చెప్పినట్లయితే నారాయణ సమారంభాం వ్యాస శంకర మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. సదాశివుడు అంటే సాక్షాత్తు దక్షిణామూర్తి రూపం అన్నమాట. ఆ దక్షిణామూర్తి కూడా ఏంటి? గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వ విద్యానాం దక్షిణామూర్తయే నమః అని శివుడికి అదే చెప్తారన్నమాట ఆయన. అలాగా ఇక్కడ కూడా మనం ఏం చే ఏం చేస్తున్నాం? శివుడి పరంగా చెప్పినట్లయితే ఆ శివుడే ఆది గురువు అని చెప్తున్నాం. ఆ తర్వాత ఆ పరంపరలో వచ్చినటువంటి వాడు శంకరాచార్యుల వారు. ఆ శంకరాచార్యుల నుంచి నా యొక్క గురువు వరకు ఉండేటువంటి వాళ్ళందరూ కూడా ఈ గురు పరంపరకంతా కూడా నమస్కరిస్తున్నాను అని ఇక్కడ చెప్పారు. అదే నారాయణ పరంగా చెప్తే నారాయణ సమారంభం, నారాయణుడే ఆది గురువుగా చెప్పారు ఇక్కడ. ఆయన తర్వాత ఆయనకి వచ్చినటువంటి పరంపరలో వ్యాస శంకర మధ్యమాం, వ్యాసుడికి శంకరు, ఆ తర్వాత అస్మదాచార్య పర్యంతాం అంటే నా గురువుకి, వాళ్ళందరికీ కూడా నమస్కరిస్తున్నాను. దీనిలో ఉండేటువంటి విస్తృతమైన అర్థం కూడా మనం ఈవేళ పరిశీలిద్దాం. ఇప్పుడు మనం ఈ గురు పౌర్ణమిని వ్యాస పౌర్ణమిగా మనం చేస్తున్నాం అంటే కారణం ఏమిటి? వేదరాశి అనంతా వై వేదాహ అన్నారు. వేదములు అనంతం, దానిలోంచి ఆ మంత్రాలని ఎక్కడెక్కడో ఎక్కడెక్కడో కొందరు మహర్షుల దగ్గర అన్ని చోట్ల ఉన్నాయి మొదట్లో. అవన్నీ కూడా సేకరించి వాటిని నాలుగు విభాగములుగా చేశారు. ఏది? దాన్నే ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము అని ప్రధానంగా మూడు. ఈ మూడిట్లోంచి మళ్ళీ కొన్ని తీసి అథర్వణ వేదం అని చెప్పి నాలుగు చెప్పారు. అందుకని వేదం అని త్రయీ అంటారు, మూడుగా చెప్తారు. అథర్వణ వేదం కూడా ఈ మూడింటిలో భాగమే కనుక చతుర్వేదంలో కూడా మనం చెప్పవచ్చు. ఆ విధంగా వేదములన్నింటినీ కూడా వ్యాసము చేశాడు. ఆయన అసలు పేరు ఏమిటి? బాదరాయణుడు, కృష్ణద్వైపాయనుడు.
కానీ వేదములన్నింటినీ వ్యాసం చేసి మన వరకు తీసుకొచ్చి మనకు అందించాడు కనుక ఆయన వేదవ్యాసుడు అన్నారు. అలాగే ఆ వేదముల అర్థం అందరికీ తెలియదు కనుక వాటిని పురాణములుగా కూడా పద్దెనిమిది పురాణములుగా కూడా ఆయన విభజించి మనందరికీ కూడా అందించాడు. అంటే ఏంటన్నమాట, ఉత్తమ అధికారులందరికీ కూడా ఈ వేదములు అనేటువంటి ఇస్తే కొంత మధ్యమ అధికారులందరికీ కూడా పురాణ రూపంగా వేదసారం అంతా తెలియజేశారు అనమాట. పురాణము, ఇతిహాసములు ఈ విధంగా అన్నిటిగా చేశారు. అందుకని ఇంత కష్టపడి మనకి ఇంత జ్ఞానాన్ని అందించినటువంటి ఆ వ్యాస భగవానుని మనం స్మరించుకుని వ్యాస పూర్ణిమగా కూడా దీన్ని మనం భావిస్తూ వ్యాసుని పూజిస్తాం. అయితే మనం ఎంత వ్యాసుడికి నమస్కరించినప్పటికీ కూడా ఇది వ్యాసుడితోటే ఆరంభం కాలేదు అని ముందు మనం చెప్పుకున్నాం కదా. మరి ఆ పరంపర ఏమిటి అనేటువంటి తీసుకుంటే మొట్టమొదట నారాయణ దగ్గర నుంచి చూసుకుందాం. నారాయణుడైనా శివుడైనా ఒకటే అని చెప్పుకున్నాం కదా. అది నారాయణం పద్మభువం వశిష్టం శక్తించ తత్పుత్ర పరాశరంచ వ్యాసం శుకం గౌడపదం మహాంతం గోవిందయోగీంద్రం అథాస్య శిష్య శ్రీ శంకరాచార్యం అథాస్య పద్మపాదంచ హస్తామలకంచ శిష్యం తం తోటకం వార్తికకాదమన్యాన్ అస్మద్గురూన్ సంతతమానతోస్మి. ఇది మొత్తం పరంపర అన్నమాట. ఇది ఎక్కడ ఆరంభమైంది? నారాయణుడు లేక శివుడు, వీళ్ళు ఆది గురువులు. దాని తర్వాత పద్మభువం అంటే బ్రహ్మదేవుడు తర్వాత గురువు. ఆ పద్మభువం అంటే ఆ బ్రహ్మదేవుడి యొక్క కుమారుడు వశిష్టం, వశిష్ఠుడు. ఆయన కుమారుడు శక్తిం, తర్వాత ఆయన కుమారుడు తత్పుత్ర పరాశరం, పరాశరుడు. పరాశరుడు పుత్రుడు వ్యాసం, వ్యాసుడు. వ్యాసుడు పుత్రుడు శుకం. అక్కడతోటి ఆ పైతృక పరంపర అయిపోయింది. ఎందుకు? వీళ్ళందరికీ కూడా పుత్రులు ఉన్నారు. కానీ శుకుడు ఏమిటి, అలా బ్రహ్మచారిగానే ఉండిపోయాడు. మరి ఆయనకు పుత్రులు లేరు. కానీ అక్కడితో గురు పరంపర అయిపోయిందా? లేదు. అప్పుడేమైంది? గురు పరంపర ఆ శుకుని యొక్క శిష్యుడు గౌడపాదుడు. ఆ గౌడపాదుడి దగ్గర నుంచి మళ్ళీ అక్కడి నుంచి కొనసాగింది. ఆ గౌడపాదుని యొక్క శిష్యుడు ఎవరు? గోవింద యోగీంద్రం, గోవింద భగవత్పాదుడు. ఆయన ఎవరు? సాక్షాత్తు శంకరాచార్యుల వారు గురువు గారు. ఆయన శిష్యుడు అంటే ఈ గోవింద భగవత్పాదుల శిష్యుడు శంకరాచార్యుల వారు అన్నమాట. ఈ శంకరాచార్యులకి నలుగురు శిష్యులు ఉన్నారు. ఆ నలుగురు శిష్యుల్ని కూడా చతురామ్నాయ పీఠములు అంటే నాలుగు వేదములకు నాలుగు పీఠములు స్థాపించారు శంకర భగవత్పాదులు వారు. ఆ నాలుగు పీఠముల్లో వారు నలుగురు శిష్యులను కూడా పెట్టారు. అందులో శృంగేరిలో ఉండేటువంటి ఆ పీఠానికి, శంకర పీఠానికి సురేశ్వరాచార్యులు మొట్టమొదట ఆచార్యులుగా అక్కడ పెట్టారు. అలాగే ద్వారకలో హస్తామలకాచార్యులను పెట్టారు. పూరిలో పద్మపాదాచార్యులను పెట్టారు. బద్రీనాథ్లో తోటకాచార్యులు పెట్టారు. ఈ విధంగా ఈ శంకరుని యొక్క ఈ నలుగురు శిష్యులు కూడా ఈ నాలుగు ఆమ్నాయ పీఠములు అంటే వేదపీఠముల్లో వాళ్ళు మొట్టమొదటగా ఉన్నారన్నమాట. ఆ పరంపరలో వచ్చినటువంటి ఆ శంకర జగద్గురువులే నేటికీ కూడా మనకు ఉన్నారు. ఉదాహరణకి మన శృంగేరి పీఠంలో ఉన్నటువంటి శ్రీ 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 భారతీ తీర్థస్వాములు వారు, ఆ తర్వాత ఉండేది ఉపపీఠాధిపతి శ్రీ విధుశేఖర భారతీ విధుశేఖర సరస్వతి వారు, వీరిద్దరూ కూడా ఆ పరంపరలో వచ్చిన వారే. అలాగే ద్వారకలో కానీ, పూరిలో కానీ, బద్రీనాథ్లో కానీ తీసుకున్నట్లయితే ఆ శంకర పరంపరలో వచ్చినటువంటి వాళ్ళే జగద్గురువులుగా ఈవేళ ఉన్నారన్నమాట. ఇప్పుడు మనం చూసినట్లయితే నారాయణ సమారంభాం వ్యాసశంకర మధ్యమ, ఆ నారాయణుడికి వ్యాసుడికి మధ్య వీళ్ళందరూ ఉన్నారు. ఆ వ్యాసశంకరుల మధ్య నుంచి ఇంతమంది గురువులు మనకున్న ఎంతమందో ఉన్నారు, మనకు తెలియని వాళ్ళు చాలామంది ఉన్నారు. ఆ అంతవరకు కూడా మన గురువు అస్మద్గురువు అంతవరకు కూడా ఉండేటువంటి గురు పరంపరను కూడా నమస్కరించుకోవాలి ఈ రోజుని, అంటే ఈ గురు పౌర్ణిమ రోజుని అనేటువంటిది ఈ శ్లోకంలో ఉండేటువంటి అర్థం మనం ముందుగా మనం గ్రహించుకోవాలి. ఇది శక్తిపరంగా అంటే శాక్తేయంగా మనం చూసినట్టయితే లలితా సహస్రంలో గురుమూర్తి, గురుమండల రూపిణి అనేటువంటి నామాలు కనబడతాయి, చూసారా? అలాగే మనం గురు స్తోత్రం అనేటువంటిది ఒక స్తోత్రం ఉంది. అది చాలా విస్తారమైన స్తోత్రం. దానిలో కొన్ని శ్లోకాలు తీసుకుని అది గురుగీత, ఆ గురుగీతలో కొన్ని శ్లోకములు తీసుకుని గురు స్తోత్రం అని మొదలుపెట్టారు. అదే అఖండ మండలాకారం వ్యాప్తం ఏన చరాచరం తత్పదం దర్శితం ఏన తస్మై శ్రీ గురవే నమః. అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనశలాకయా చక్షురున్మీలితం ఏన తస్మై శ్రీ గురవే నమః అంటూ ఈ విధంగా కొన్ని శ్లోకాలు దానిలో వస్తుంటాయన్నమాట. ఏదేమైనప్పుడు కూడా గురువు అనేటువంటి ప్రధానమైనటువంటి భారతీయ సంప్రదాయంలో మనం ఎంతో ప్రాధాన్యత మనం ఇస్తున్నాం. అటువంటి గురువుని ఈ గురు పౌర్ణమి నాడు మనం పూజించుకోవాలి. ఇంకొక శ్లోకం కూడా ఉందండోయ్. గుకారశ్చాంధకారస్తు రుకారస్తన్నిరోధకృతో అంధకార వినాశిత్వాత్ గురురిత్యభిధీయతే. గురువు అంటే ఏమిటో చెప్తున్నారండి. గుకారం, ఆ గురువు శబ్దంలో గు అనేటువంటిది ఏమిటనమాట, జ్ఞాన అంధకారం. మనలో పేరుకుపోయిన జన్మ జన్మల నుంచి ఉండేటువంటి అజ్ఞాన అంధకారం.
అలాగే రుకారం తన్నిరోధకృతం అంటే అది అగ్నిబీజం, రా అనేటువంటిది అంటే కాంతి. ఎప్పుడైతే ఈ రుకారం అనేటువంటిది ఉందో ఆ అంధకారాన్ని పటాపంచలు చేస్తుంది అనమాట. అందుకని గురు శబ్దంలో గు అనేటువంటిది ఏమో అంధకారం అజ్ఞానాన్ని సంకేతిస్తే, రు అనేటువంటిది జ్ఞానం అనేటువంటి ఆనందాన్ని, జ్ఞానం అనే వెలుగుని సూచిస్తుంది అనమాట. అందుకని అటువంటి అంధకారాన్ని తొలగించేటువంటి వాడే గురువు అని దీనిలో దానికి చెప్తున్నారు అనమాట. అందుకని అటువంటి గురువుకి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కోపం రాకూడదు. దానికి కూడా ఏం చెప్పారంటే తాతే రుష్టే నృపత్రాత నృపే రుష్ట్రే చ దైవతం దేవే రుష్టే గురుస్త్రాత గురౌ రుష్టేన కశ్చన. అంటే తండ్రికి ఏమైనా కోపం వచ్చినట్లయితే రాజు కాపాడతాడట, రాజు కోపం వచ్చినట్లయితే దేవుడు కాపాడతాడట, దేవతలు కాపాడతారు. దేవతల కోపం వచ్చినట్లయితే గురువు కాపాడతాడట, గురువు కోపం వచ్చినట్లయితే ముల్లోకాల్లో ఎవడు కాపాడలేడు. అది గురువు యొక్క ప్రాధాన్యత అని ఇక్కడ చెప్పారనమాట. అటువంటి శంకర భగవత్పాదులు మనకి గురువుగా మనం పరిగణించుకున్నాం వ్యాసుల తర్వాత. ఎందుకు వ్యాసులేమో మనకు ద్వాపర యుగంలో ఉన్నారు, శంకర భగవత్పాదులు మనకు కలియుగంలో ఉన్నవారు కాబట్టి ఆయన్ని దగ్గర ఉన్న గురువుగా మనం ఎప్పుడు కూడా భావిస్తూ ఉన్నాం కనుక శంకరం శంకరాచార్యం కేశవం బాదరాయణం సూత్రభాష్యకృతౌ వందే భగవంతౌ పునః పునః అంటూ ఈ శంకరుని బాదరాయణ అంటే వ్యాసుని కూడా స్మరిస్తూ వీళ్ళిద్దరూ కలిపి మనకి బ్రహ్మసూత్రం అందించారు. బ్రహ్మసూత్రాలు అనేటువంటి వ్యాస భగవానుడు రాసినట్లయితే ఆ బ్రహ్మసూత్రముల వ్యాఖ్యానం శంకర భగవత్పాదులు మనకి ఇచ్చారు. అందుకని ఈ శంకరం శంకరాచార్యం, సాక్షాత్తు శంకరాచార్య వారు శంకర రూపం, కేశవం బాదరాయణం, ఆ బాదరాయణ అంటే వ్యాస భగవానుడు సాక్షాత్తు కేశవుడు. వీళ్ళిద్దరూ కూడా మనకి ఏంటి సూత్రభాష్యకృతౌ వందే భగవంతౌ పునః పునః, అటువంటి భగవత్ స్వరూపులిద్దరికీ కూడా తిరిగి తిరిగి మేము నమస్కారం చేస్తున్నాము అని చెప్తూ మనం దీనికి ఇక్కడ స్వస్తి చెప్పుకుందాం. ఈ మోహనవాణి ఛానల్ వారు చాలా ఉపయుక్తమైనటువంటి విషయాలన్నీ కూడా వారి వారి ఛానల్ ద్వారా ప్రసారం చేస్తున్నారు. అందుకని వారి యొక్క ఈ ఛానల్లో ఉండేటువంటి అన్నీ కూడా విని మీకు ఇష్టమైతే ఆ లైక్ అనేటువంటి దగ్గర మీరేమో టిక్ చేయండి.
అందులో సబ్స్క్రైబ్ చేసుకోండి చక్కగా. ఎందుకంటే ఇంకా ఎన్నో జ్ఞానా సంబంధమైనటువంటి విషయాలు కూడా ఈ మోహనవాణి వారు ఇవ్వడానికి వాళ్ళు ఉద్యుక్తులు అవుతున్నారు కనుక మళ్ళీ మరొక సందర్భంలో మంచి విషయంతో మళ్ళీ మీ ముందుకు మళ్ళీ వస్తాను. హరి ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.